పక్కదారి పట్టిపోయినాయి. మైనింగ్ సెస్లు కానీ ఏమి రాలా, రిజిస్ట్రేషన్ ఛార్జీలు కానీ మన ఏం కనపడలా. ఏదైతే మనకు వచ్చే హక్కు రిజిస్ట్రేషన్ ఛార్జీలు మన ప్రాంతంలో మనకి రావాలి, మన వాటాలు, మైనింగ్ సెస్ మనకి రావాలి. ఇది రాకపోగా కేంద్రం ఇచ్చిన నిధులు కూడా పక్కదారి పెట్టుకోవడంలో సమస్య. రెండోది, పంచాయతీ కాదు మున్సిపాలిటీ కానట్టుగా మన మండలం ఉంది. ఒక నిర్ణయం చేశారు, మున్సిపాలిటీ కల పెరిఫెరల్లో ఉంది కనుక ఒక ప్రణాళికాబద్ధంగా నగరం అభివృద్ధి చెందాలంటే కలపాలన్నారు, కలిపారు. ఎవడో కోర్టుకు వెళ్ళి చిన్న భూములు కబ్జా చేసేవాళ్ళకి ఎవడో కోర్టుకు వెళ్తే అది స్టే. ఆ పని అది ఈజీ అయిపోద్ది, చిన్న పిటిషన్ పెడితే అయ్యేదానికి పట్టించుకోరు అధికారులు. ఫలితంగా ఏంటి,
కొంచెం భయంగా.
గ్రామ సర్పంచ్ లేడు, ఎంపీటీసీ లేడు, జెడ్పీటీసీ లేడు, పోనీ వార్డు కార్పొరేటర్ ఉన్నాడు, కార్పొరేటర్ లేడు. ఎవరికి చెప్పుకోవాలి ప్రజలు? ఎమ్మెల్యేలు ఎంపీలు అందుబాటులో ఉండం, ఏదో అప్పుడప్పుడు కానీ రోజు అందుబాటులో ఉండరు కదా. స్థానికంగా ఎవరున్నారో వాళ్ళకి చెప్పుకుంటారు. ఒక లైట్ వెలగకపోయినా, ఒక పైపు మంచినీళ్ళు రాకపోయినా, ఒక పారిశుద్ధ్యం బాగాలేకపోయినా వాళ్ళు చెప్పుకుంటారు. చెప్పుకునే నాదుడు లేకుండా పోయాడు. పరిపాలన అస్తవ్యస్తం. ఇవాళ సిబ్బంది ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పనిచేస్తున్నారు, నేను డేటా అడగబోతున్నాను మిమ్మల్ని అందరినీ కూడా. నాకు డేటా, ప్రతి పంచాయతీ డేటా కావాలి. అసలు మీ దగ్గర సిబ్బంది ఉండి పారిశుద్ధ్యం ఎందుకు మెరుగుపడటం లేదు, ఏం చేస్తున్నారు, వీళ్ళతో ఏం చేస్తున్నారు, ఎంతమంది సర్వీసులో ఉన్నారు, ఒక్కొక్క పంచాయతీలో పది మంది పది మంది ఇతర వ్యాపకాలకు ఎందుకు పంపిస్తున్నారు, ఉండే సిబ్బందికి కొన్ని చోట్ల చూస్తా ఉన్నాం, ఒక పూట రెండు గంటల నీళ్ళు ఇచ్చేదానికి ఇద్దరు ఆపరేటర్లు, ఇద్దరు వాచ్మెన్లు. ఏమైపోతున్నాయి, ఎందుకు ఊర్లు బాగుపడవు? ఇవాళ ప్రభుత్వం స్పష్టమైన విధానంలో ముందుకు వస్తామని మర్చిపోకండి. Clarity, development, sanitation improvement. మేము రెండు రూపాయలకే మంచినీటి పథకాలు ముప్పై పెట్టించాను నియోజకవర్గంలో, దాతల సహకారంతో పెట్టాను. ఎందుకు నడవలేదు? ఎప్పుడు డిసీజులు వస్తున్నాయి, పైపుల్లో కాలుష్యం వస్తుంది అనుకున్నప్పుడు ఆ రెండు రూపాయల మంచినీటి పథకం రెండు రూపాయలకి ఇరవై లీటర్లు ఇస్తున్నప్పుడు ఎందుకు దాన్ని మెయింటైన్ చేయలేకపోతున్నాం పంచాయతీలు? కనీసం ఫిల్టర్ ఫిల్టర్లు మార్చి మనం ఎందుకు చేయలేకపోతున్నాం? వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్లు కట్టాం, ఎన్ని రన్నింగ్లో ఉన్నాయి? ప్రతి ఊర్లో పెట్టాం, దాదాపుగా ఒకటి రెండు ప్రాబ్లం ఉన్నాయేమో కానీ ఎందుకు వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్లు మనం మెయింటైన్ చేయడంలో, ఎందుకు వర్మీ కంపోస్ట్ తయారు చేయడంలో? మళ్ళీ ఎక్కడ వేసినా గొంగడు అక్కడేలాగా తయారైపోయింది. ఒకనాడు ఎల్ఈడి బల్బులు వేసాం, మొత్తం కూడా ఎల్ఈడి మార్చాం, ఒకేసారి మార్చాం. మరి వాళ్ళ బల్బులు మారితే మార్చేదానికి డబ్బులు లేవు. ఇప్పుడు నేను వస్తున్నా కానీ ముగ్గేశారు, నిన్నటిదాకా ముగ్గు కూడా డబ్బులు ఏమో నాకు తెలియదు. నా కోసం ముగ్గేయక్కర్లా, ప్రజల కోసం ముగ్గేద్దాం, ప్రజల సౌకర్యం కోసం, ప్రజల ఆరోగ్యం.